తెనాలిలో గ్రామీణ బ్యాంక్లో చోరీకి యత్నం. తెనాలి పట్టణంలోని మారీసుపేటలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్లో సోమవారం తెల్లవారుజామున చోరీ యత్నం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు బ్యాంక్ తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. నగదు, విలువైన వస్తువులను లభించకపోవడంతో ఖాళీ చేతులతో పరారయ్యారు. ఇద్దరు అనుమానితులను కదలికలు సీసీటీవీలో నమోదయ్యాయి. ఇక పోలీసులు ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు.
కంప్లైంట్ అయ్యలేదు ఇంకా మేము.
అదే అదే తెలిసిందిలే మాకు.
తెలిసినా కూడా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పెట్టుకోండి.
ఇది ఇంకా అఫీషియల్గా బయటికి పోలేదు కదా.
ఉమ్.
అఫీషియల్గా పోలేదు కదా.
ఉమ్?
ఏంటంటే బాధ?
కేసు పెట్టలేదు మేము ఇంకా.
ఏమైనా పోతే పెడతారు, అప్పుడు మీడియా పిలుస్తారు.